తెలుగు తోట మూడు పద్యరత్నాలు పాఠ్యాంశం నుంచి మొదటి పద్యాన్ని నేర్చుకుందాం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి చదువుకుందాం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. అనగననగా పాడగా పాడగా, అతిశయిల్లు అభివృద్ధి చెందు, వేము వేప, సాధనము అభ్యాసం, సమకూరు నెరవేరు, ధర భూమి నేల. భావం: ఓ వేమ, పాడగా పాడగా రాగం అభివృద్ధి చెందుతుంది. తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటుంది. అలాగే సాధన చేస్తే ఎంతటి కష్టమైన పనినైనా తేలికగా చేయగలుగుతాం.